South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఈ సినిమాలో స్పెసిఫిక్‌గా అండి, అందరూ యాక్టింగ్ వాళ్ళ వాళ్ళ స్కోపుల్లో, వాళ్ళ వాళ్ళ లెవెల్స్‌లో చాలా బాగా చేయడం అన్నది పక్కన పెడితే, విహర్ష్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా పర్ఫార్మ్ చేశాడు.
హ్మ్. Yeah! Yeah!
అసలు ఇది ఫ్రెషర్ లాగా అనిపించకుండా క్యారెక్టర్‌లో మునిగిపోయి ఆ maturity levels in acting is also like too much.
హ్మ్. Yeah! Yeah!
మీతో యాక్టింగ్ జరిగేటప్పుడు, షూటింగ్ జరిగే టైంలో ఏదన్నా బ్లూపర్ మూమెంట్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా? చిన్నపిల్లాన్ని ఎంతైనా కన్విన్స్ చేసి యాక్ట్ చేయించడం అనేది టిపికల్ కొన్ని కొన్ని సందర్భాలలో.
యాహ్! అంటే అలాంటి బ్లూపర్స్ ఏం లేవండి. బట్ మీరు he is actually very quiet. He is very quiet.
అవునా?
మీరు మీతో ఇంటర్వ్యూ చేశాడు కదా! Like I don't know, he did an interview earlier ఈయన ఐ డ్రీమ్స్‌లో చేశాడు.
I mean like నే
బట్ జనరల్‌గా కొంచెం క్వైట్ తను కూడా. అంటే కెమెరా ఆన్ అయితే ఆన్, ఆఫ్ అయితే ఆఫ్. ఇంచుమించు నాలాగే నేను కూడా అంతే చాలా వరకు. అండ్ పెద్ద ఫన్నీ బ్లూపర్ ఎపిసోడ్స్ ఏమీ లేవు. కానీ ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఈ కథ చదివినప్పుడు నేను ఫస్ట్ థింగ్ నా సంగతి మర్చిపోండి, బాగీ సంగతి మర్చిపోండి, చైర్మన్ సంగతి మర్చిపోండి, అసలు ఏది అన్నీ పక్కన పెట్టండి, పిల్లోడు కరెక్ట్‌గా పడాలి, అప్పుడే ఈ సినిమా పండుతుంది అని నేను క్లియర్‌గా చెప్పాను నేను. అండ్ అదే జరిగింది. Like because he's the casting of Viharsh, I mean the casting of Viharsh to play Ram was just so apt and he did a great job, justified our selection, especially climax అంతా అతందే.
Matured acting to the peak అసలు విహర్ష్‌దైతే మాత్రం.
అంతా అతందే. And I'm so happy and thankful, like and congratulate him.
Every part played its role for the success of the film.
Yeah! Yeah!
అందులో విహర్ష్ పాత్ర కూడా పుష్కలంగా కనిపిస్తుంది.
Yeah! Yeah!
So మీకు తెలుసు కదా sumanth గారు, ఇప్పుడు అన్ని రీ రిలీజుల ట్రెండ్లు నడుస్తున్నాయి.
హ్మ్.
ఇట్లా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని ఊరికనే నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడితే maximum amount of questions what I got from the public to be asked was Malli Rava and Godavari.
హ్మ్. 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 Yeah!
ఇవి రీ రిలీజులు కానీ పార్ట్ 2 సీక్వెల్లు కానీ ఏమన్నా వస్తాయా?
యాహ్!
Because people ఈ రెండు సినిమాల్లో మిమ్మల్ని ఓన్ చేసుకొని ఒక స్పెషల్ కైండ్ ఆఫ్ బాండింగ్ మీతో డెవలప్ అయిన సినిమాలలో ఈ రెండు they are like peak.
యాహ్! యాహ్! Yeah! చేయొచ్చండి. ఆ 2 చేయొచ్చు యాక్చువల్‌గా. ఎందుకంటే ఆ రెండిటికి స్కోప్ ఉంది చేయటానికి. బట్ ఏంటంటే ఆ స్క్రిప్టు పార్ట్ 1 అంత, అంటే 'మళ్ళీ రావా' పార్ట్ 2 చేయాలంటే పార్ట్ 1 అంత బావుండాలి. గోదావరి పార్ట్ 2 చేయాలంటే గోదావరి అంటే the
అంటే అసలు ఎప్పుడన్నా థాట్ వచ్చిందా?
డెఫినెట్‌గా వచ్చింది. గోదావరి పట్ల వచ్చింది. ఇప్పుడు 'మళ్ళీ రావా' పట్ల మీరు చెప్తుంటే యాక్చువల్‌గా it's very possible. But ఏంటంటే అది it should stem from the writer directors అండి. It should stem అంటే ఆ ఐడియా అనేది ఒరిజినేట్ అవ్వటానికి ఆ spark it should happen with Gautam Tinnanuri and Shekhar Kammula. అక్కడి నుంచే రావాలి.
యాక్చువల్‌గా ఈ కాంటెక్స్ట్‌లో ఇది నేను ఎప్పుడో అడగాల్సిన క్వశ్చన్, బట్ ఇప్పుడు కలిసింది కాబట్టి అడుగుతున్నాను.
యాహ్!
ఎవరి దగ్గరికన్నా వెళ్ళి స్టోరీ మేకర్స్, డైరెక్టర్స్ ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఒక సినిమా చేద్దాం నాతో అని మీరు నోరు తెరిచి అడగడానికి చాలా మొహమాట పడతారు.
యాహ్!
You just don't get into that conversation also. అంటే నేను unless it comes its way and tap your door.
లేదండి. నేను అడుగుతానండి. నేను అడుగుతాను.
అవునా?
అంటే లైక్ అంటే నాకు అందరితో పరిచయం లేదు. కానీ పరిచయం ఉన్న వాళ్ళతో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజమౌళి గారు ఒక I think 15 సంవత్సరాల క్రితం అనుకుంటా.
చాలా మొహమాట పడతారు.
నేను రాజమౌళి గారి దగ్గరికి, 15 సంవత్సరాలు కాదు, it's more than that. Almost 20 years back నేను వెళ్ళి ఆయన అడిగాను నేను.
Is it?
మీకు ఏదైనా ఉంటే నాకు చెప్పండి. I'd like to work with you. It'd be an honour to work with you అని అడిగాను నేను. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అంటే నేను ప్రత్యేకంగా ఆయన దగ్గరికి వెళ్ళాను because I had immense, this was about 20 years ago almost, 2008లో.
అవునా?
And అలాగా నాకు నచ్చిన డైరెక్టర్స్ ఎవరి దగ్గరైనా ఉంటే నేను I definitely tell, మీకు ఏదైనా ఉంటే నాకు ఒక, if you have anything for me or you know I'd like to work with you, if you like to work with me, అడుగుతానండి.
How sweet. చాలా మొహమాటం, అసలు నోరు తెరిచి మాట్లాడలేరు, అడగలేరు ఈ విషయాల్లో అన్నది ఒక టాక్.
దాంట్లో అస్సలు
అందుకనే I wanted to ask you that.
లేదండి.
లేదా?
నేను అడుగుతాను నేను.
ఓకే.
నేను అంటే వాళ్ళకి ఆ బ్యాండ్ విడ్త్ ఉండాలి కదా! ఎందుకంటే యాహ్!
యాహ్! అది టోటల్లీ అగ్రీయబుల్. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
యాక్చువల్లీ ఇప్పుడు రాజమౌళి గారి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి, మహేష్ బాబు గారు మీకు ఎంత క్లోజో అందరికీ తెలుసు.
యాహ్!
ఇప్పుడు వాళ్ళిద్దరి కాంబినేషన్‌లో రాజమౌళి గారు, మహేష్ బాబు గారి సినిమా జరుగుతోంది. Which is high hype ఇప్పుడు నడుస్తుంది కాబట్టి, దాని నుంచి మీ ఎక్స్‌పెక్టేషన్ దగ్గర నుంచి మీరు అందులో ఏమన్నా కనిపించే స్కోప్ ఉందా?
Yeah!
అది ఎప్పుడన్నా అసలు వర్కౌట్ చేశారా? ఆ రకంగా ఆలోచించారా?
Well, it would be nice if I could be a part of that film, but see, that's one of the most anticipated films, at least for me, because he is Rajamouli garu, as for many of, just like for many Indians, for many people of the world, he's like one of my he's one of my favorite directors, and Mahesh, of course, నేను చాలాసార్లు చెప్పాను, నా మిత్రుడే కాకుండా he is my favorite actor in Tollywood.
Wonderful. He's like a look up to person Mahesh.
And for that matter నాకు బాగా ఇష్టం, నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం, మా స్నేహితులప్పటి నుంచి బాగా ఇష్టం, యాజ్ ప్రొఫెషనలీగా కూడా యాజ్ అన్ యాక్టర్ బాగా ఇష్టం. So I'm very very excited about the film and I'm just so, ఏం అంటే నేను ఏం జరుగుతుంది అన్ని అప్డేట్స్ ఏంటి ఆ రకం కాదు. I'm just waiting for it to come out. I'm just waiting for it to the trailer. Like, I'm just anticipating it so much because this was a
So, మీరు కూడా మాలానే ఏం జరుగుతుంది?
Yeah, of course, of course, of course అండి, of course, of course.
ఎలా ఉంటుంది? అన్న మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
Yeah, really looking forward to it.
Great. ఇండస్ట్రీలో మొబైల్‌ని అతి తక్కువ వాడే వాళ్ళలో అతి తక్కువ, తక్కువ టు the extreme level అనుకోండి. అందులో sumanth గారు ఒకరు అన్నది ఒక టాక్. Yes or no?
నిజంగానా? యాహ్!
అంటే
అంటే నేను బాగా ఎక్కువ వాడతాను. బట్ మీరు అనుకున్న వాటికి కాదు. అంటే లైక్ నేను సోషల్ మీడియాకి ఎక్కువ వాడను. లేదు, ఇంటర్నెట్ బ్రౌజ్ చేయడానికి ఎక్కువ వాడను. Like I use my phone like a lot to view, like నేను యూట్యూబ్లో ఎక్కువ చూస్తాను నేను కొన్ని ఛానల్స్ కొన్ని.
అంటే ఎలాంటివి చూస్తారంటే ఆల్ ఇన్ఫర్మేటివ్, ఎడ్యుకేటివ్, న్యూస్ ఇలాంటివా?
నో, సరదా. లైక్ నాకు కొంచెం టెక్ వీడియోస్ అంటే బాగా ఇష్టం నాకు.
అచ్చా!
I like automotive videos. సినిమాల గురించి కొన్ని పాడ్కాస్ట్లు వింటా ఉంటాను, like the video podcasts, like movie reviews, something like that. అంటే ఆ పాడ్కాస్ట్ కల్చర్ మన ఇండియాలో కొంచెం నేసెంట్ స్టేజ్లో ఉంది, ఎర్లీ స్టేజ్లో ఉంది. బట్ నాకు పాడ్కాస్ట్లు అంటే బాగా ఇష్టం నాకు ఎప్పటి నుంచో. అండ్ యూట్యూబ్ నేను రెగ్యులర్గా చూస్తాను నేను, like for these tech videos, like for movies, for pop culture, like follow అవుతూ ఉంటాను. బట్
సో, బేసికల్‌గా రీల్స్, షార్ట్స్ ఇది కాదు మీ ఇంట్రెస్ట్.
నేను అవి చూడనండి. రీల్స్, షార్ట్స్ నా పెద్ద నా ఇంట్రెస్ట్ కాదండి. I know they're very important. ఇప్పుడు మన ఇంటర్వ్యూని రీల్స్ చేసి, షార్ట్స్ చేసి, అది పబ్లిసిటీ కట్ చేసి, ఇది చేసి, అది చేసి చేస్తారని నాకు తెలుసు. అది it's fine. It's like it's marketing yourself, it's marketing the film, it's all important. మనం ఏమంటారు, నేను I'm not a skeptic about that. నేను మన అందరూ కాలంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి అంతే. బట్ నేను సోషల్ మీడియా యా, అంతే.
ఓహో! అలాంటిది ఒకటి ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలుసుకున్నారు అంతే.
కానీ నేను I'm not very active on social media.
ఎందుకు? Is there any specific reason about it?
నేను అలా no, my personal feeling is I'm అది బ్యాలెన్స్డ్గా ఉపయోగించుకోవాలి దేనికైనా. ఇప్పుడు నేను కేవలం నా సినిమాని మార్కెట్ చేయడానికి, సినిమాని పబ్లిసైజ్ చేయడానికి నేను నా సోషల్ మీడియా వాడుకుంటాను అంతే.
Not much of your personal life into that.
Yeah, not much of my personal life. అంటే I like to remain a little bit of a mystery little. నాకు అది కొంచెం ఇష్టం. You shouldn't be an open book. At least I don't like to be an open book completely.
Oh!
Yeah.
అంటే యూజువల్లీ బయట పడడం ఇష్టం లేదు అన్న యాంగిల్ విన్నాను కానీ, మిస్టీరియస్‌గా ఉంచాలి అన్నది కొత్తగా అనిపిస్తుంది నాకు.
మిస్టీరియస్ అంటే ఒక చిన్న ఆరా ఉండాలి. అంటే అది yeah, something like that.
Mystery is different, aura is different కదా!
అంటే అన్నీ తెలియకూడదు, ఏంటో వీటిలో ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఏదో ఉండాలి నాకు. అండ్ నేను ఎప్పుడు, like I'm an introvert. నేను ఎప్పుడు బయటికి నేను ఎక్కువ ఏమంటారు, I'm not seen much unless ఇప్పుడు సినిమా ప్రమోషన్లు అప్పుడు, లైక్ సినిమాకి సంబంధించిన.
మీకది ఎప్పుడూ అనిపించలేదా? Being seen much on the social media is also very important PR trick for being busy or that paparazzi photos.
But it doesn't suit my personality అండి.
అవునా?
It doesn't suit. అంటే నేను I'm not averse to it, but నేను సినిమాకి సంబంధించింది ఓకే, సినిమాని మార్కెట్ చేయాలి, సినిమాని ప్రమోట్ చేయాలి, వీటన్నిటికీ నేను 100% I give myself to it. But on a personal level ఇక్కడ కనపడాలి, అక్కడ కనపడాలి, ఈ పార్టీలకి వెళ్ళాలి, ఆ పార్టీ అంటే ఆ ఫంక్షన్లో ఉండాలి, ఇది అది నాకు పెద్ద ఏం లేదండి. నాకు అది నాకు
అంటే అసలు పార్టీస్, ఫంక్షన్సే అవాయిడ్ చేస్తారా? వెళ్ళి ఆ ఫోటోస్ అవాయిడ్ చేస్తారా? లేదా ఆ ఫోటోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టడం అవాయిడ్ చేస్తారా?
నేను జనరల్గా కొంచెం మింగిల్ అయ్యేది కొంచెం తక్కువ.
అవునా?
It's only for సినిమాలకి సంబంధించిన ఏదైనా functions like or any events or like something like that I participate, but జనరల్గా I'm more of a homebody అండి.